చిన్నవాటి వర్షానికే నీళ్ళు రావడం సార్. మా బండ్లు రెండు బండ్లు మునిగిపోయినాయి. పోయిన సంవత్సరం కూడా ఇదే పరిస్థితి జరిగింది. నేను మొత్తం ఆఫ్ చేసింది ఆ కాలువలో తీపేదని చెప్పిన చైర్మన్ సార్కి వచ్చి, చైర్మన్ సార్ నుండి ఇది ఒకసారి తీపి శేఖర్ కాలువ అంటే తీపిచ్చినాను. ఎందుకంటే నీళ్ళలో ప్రాబ్లం అయితే అందరికీ తీపిచ్చినాను. వాళ్ళకి ఎన్ని 10 మార్లు మేము అప్లికేషన్లు పెట్టినాము, అయినా కూడా వాళ్ళు మాకు తిరిగి చేస్తలేరు పనులు మాకు. వీళ్ళ గురించి మీరే దృష్టికి, పెద్దల దృష్టికి తీసుకుపోయి ఏదో ఒకటి చేయండి సార్ మీరు.
ఏ డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదా, లేకపోతే ఎందుకు వస్తున్నాయి వాటర్ ఇక్కడ మీ ఇళ్ళలోకి?
డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. ఇంకోటి సార్, ఇక్కడ మొత్తం డౌన్ ఉంది, మొత్తం అప్పు ఆ లెవెల్ మట్టి వేసి రోడ్డు లెవెల్ వేసుకోవాలి సార్ ఫస్ట్ మాకు.
ఎప్పటి నుంచి ఇది?
గత 5-6 ఈ రోడ్ వేసినా కానీ సార్, సిసిబి రోడ్ వేసినా కానీ ఇదే పరిస్థితి మాకు.
అంటే రోడ్ వేసినప్పుడు వాళ్ళు డ్రైనేజీ వేసలేదా?
లేదు, అప్పుడు బాగా కుల్ల పోతుండే, అప్పుడు వంట డ్రైనేజ్ ఉన్నా ఏమన్నా వెళ్ళిపోతుండే. అప్పుడు రోడ్ వేసినా కానీ మొత్తం మాకు ఇదే జామ్, ఇదే పరిస్థితి.
ఓకే ఓకే. ఇది పరిష్కారం కావాలంటే ఏం చేయాలి దాన్ని ఇప్పుడు నీళ్ళు పోవాలంటే?
మా బండ్లు మునిగిపోయినాయి. వాళ్ళే చూసి యాదో పరిష్కారం చేయాలి సార్. దీనిలో కలపడము, దానిలో చేయడము ఏదో ఒకటి చేయాలి సార్.
అండర్ డ్రైనేజీ ఉంది కదా ఇక్కడ, అండర్ డ్రైనేజీ లింక్ ఉందా?
లేవు సార్, అండర్ డ్రైన్ లేదు, ఇవే అండర్ డ్రైన్ లేదు. నీళ్ళు మునిగి మాకే అక్కడ వాళ్ళు ఇక్కడ ఇంటికి వస్తాయి సార్. ఇదే పరిస్థితి ప్రతి సంవత్సరం. నా బండ్లు రెండు మాటలు మునిగిపోటి, నేను కాలు జారి కింద పడుతున్నా. మాకు పరిస్థితి బాగాలేదు. పిల్లలు ఉన్నారు సార్, మాకు చిన్నపిల్లలు ఉన్నారు. మాకు వానలు నీరుకట్ట పురుగులు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి. మా ఇల్లు సరిగ్గా లేదు, అన్ని బొక్కలో రోడ్డు పోతున్నాయి. మాకు పరిస్థితి ఎట్లా సార్? మేము ఎన్ని మాట చెప్పాలి సార్? సార్ వాళ్ళకి రిక్వెస్ట్ చేసిన, రిక్వెస్ట్ చేసి యాసిడ్కి వచ్చింది నాకు. చిన్న ఏమో ఖచ్చితంగా చేపిస్తా, ఆడదాకా డ్రైన్ చేపిస్తాను. ఇంతవరకు ఆమె ఇంతవరకు రాలే, పాలే ఉలుకులే పలుకులే.
అవునా? అంటే రైతు మీద సింగిల్ రీడింగ్ అంటే పొద్దున వేసినారే కదా, ఇప్పుడేం సరే. హలో, రోజు పొద్దున.